శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో రెండో అవతారం శ్రీ కూర్మావతారం. ఈ వైశాఖ శుద్ధ పౌర్ణమి కూర్మ జయంతి సందర్భంగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎందుకు స్వీకరించాల్సి వచ్చింది, ఆ అవతారం విశేషం ఏంటి అనేది తెలుసుకుందాం. ఒకసారి దేవేంద్రుడు గర్వంతో దుర్వాస మహర్షి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తాడు. అందుకు కోపగించిన దుర్వాసుడు దేవతలంతా శక్తిహీనులవుతారని శపిస్తాడు. ఆనాటి నుంచి దేవతలు శక్తిహీనులై చివరకు దానవుల చేతిలో యుద్ధంలో ఓడిపోతారు. చివరకు దేవతలంతా శ్రీ మహావిష్ణువు వద్దకు వచ్చి మొరపెట్టుకుంటారు. విష్ణుమూర్తి ఔషధాలు నిలయమైన క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని సాధించమని ఉపాయం చెబుతాడు. అప్పుడు దేవతలు ఆ సమయంలో తమకన్నా బలవంతులుగా ఉన్న దానవులతో సంధి చేసుకుని వచ్చి అమృతాన్ని కలిసి పంచుకోవాలని ఒప్పందానికి వచ్చి క్షీరసాగరాన్ని మధించడం మొదలు పెడతారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకిని తాడుగా చేసుకుని క్షీరసాగరాన్ని చిలకడం మొదలు పెడతారు. కానీ మందర పర్వతం బరువుకి సముద్రంలో మునిగిపోతుంది. చివరకు అమృతాన్ని ఉద్భవించడం సాధ్యం కాని కార్యమని తెలుస్తుంది. క్షీరసాగరం నుంచి గొప్ప శుభ లక్షణాలతో శ్రీ మహాలక్ష్మి ఉద్భవిస్తుంది. ఆ సమయంలో సకల దేవతలు లక్ష్మీదేవిని అర్చించి కానుకలు సమర్పిస్తారు. దేవేంద్రుడు శ్రీ మహాలక్ష్మిని కీర్తిస్తూ చేసిన మహాలక్ష్మి అష్టకం నేటికీ ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ప్రతి శుక్రవారం పఠించడం ఆనవాయితీగా మారింది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని భార్యగా స్వీకరిస్తాడు. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతపట్టుకుని బయటకు వస్తాడు. శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అమృతాన్ని దేవతలకు మాత్రమే దక్కేలా చేస్తాడు. కూర్మ జయంతి రోజున విష్ణు భక్తులు ఉపవాసం ఉంటారు. అలాగే ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ నారాయణ భజనలు, కీర్తనలు చేస్తూ జాగారం చేస్తారు. శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కూర్మ జయంతి వ్రతం నియమ నిష్ఠలతో చేసిన వారికి జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువు ఆశీర్వచనం సకల విజయాలు, శ్రేయస్సును కలుగజేస్తాయి. కూర్మ జయంతి రోజున దేశవ్యాప్తంగా ఉన్న విష్ణు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు మరియు వేడుకలు జరుగుతాయి. కూర్మ జయంతి నాడు భక్తులు సాయంత్రం విష్ణు దేవాలయాలను సందర్శించి విశేష పూజలలో పాల్గొంటారు. కూర్మ జయంతి రోజున బ్రాహ్మణులకు తమ శక్తి కొద్దీ విరివిగా దానధర్మాలు ఆచరిస్తే మోక్షం కలుగుతుందని విశ్వాసం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం అనే పుణ్యక్షేత్రం ఉంది. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో ఇక్కడ పూజలందుకుంటూ ఉంటాడు. కూర్మావతారం మందిరం దేశంలో ఇదొక్కటే. కూర్మ జయంతి రోజున ఈ ఆలయానికి దేశ విదేశాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. శ్రీ కూర్మ జయంతి రోజున శ్రీ మహావిష్ణువు కూర్మావతార కథను విన్నవారికి, చదివిన వారికి సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం. ఓం నమో నారాయణాయ.